ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, ఆత్మాభిమానులుగా అయి సేవ చేస్తే ప్రతి అడుగులో సఫలత లభిస్తూ ఉంటుంది. ప్రశ్న: ఏ స్మృతిలో ఉంటే దేహాభిమానం రాదు? జవాబు: మేము ఈశ్వర్య సేవాదారులమని సదా స్మృతి ఉండాలి. సేవకులకు ఎప్పుడూ దేహాభిమానం రాదు. ఎంతెంత యోగంలో ఉంటారో అంత దేహాభిమానం తొలగిపోతూ ఉంటుంది. రెండో ప్రశ్న, దేహాభిమానులకు డ్రామా అనుసారంగా ఏ శిక్ష లభిస్తుంది? జవాబు: వారి బుద్ధిలో ఈ జ్ఞానం స్థిరపడనే పడదు. ధనవంతుల్లో ధనం కారణంగా దేహాభిమానం ఉంటుంది కనుక వారు ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకోలేరు. ఇదే వారికి శిక్ష. పేదవారు సహజంగా అర్థం చేసుకుంటారు. ఓం శాంతి. ఆత్మీక తండ్రి బ్రహ్మ ద్వారా సలహా ఇస్తున్నారు. స్మృతి చేస్తే ఇలా తయారవుతారు. సతోప్రధానంగా అయి తమ స్వర్గరాజ్యంలో ప్రవేశిస్తారు. ఇది కేవలం మీకు మాత్రమే చెప్పటం కాదు. ఈ సందేశం పూర్తి భారతదేశంలోనే కాకుండా విదేశాలకు కూడా అందరి వద్దకు వెళ్తుంది. చాలామందికి సాక్షాత్కారం కూడా అవుతుంది. ఎవరి సాక్షాత్కారం అవ్వాలి? ఇది కూడా బుద్ధితో పని తీసుకోవాలి. తండ్రి బ్రహ్మ ద్వారానే సాక్షాత్కారం చేయించి రాకుమారునిగా అవ్వాలి అంటే బ్రహ్మ లేక బ్రాహ్మణుల వద్దకు వెళ్ళండి అని చెప్తారు. యూరప్ వాసులు కూడా వీరిని గురించి తెలుసుకోవాలని అనుకుంటారు. భారతదేశం స్వర్గంగా ఉన్నప్పుడు ఎవరి రాజ్యం ఉండేది? ఇది పూర్తిగా ఎవరికీ తెలియదు. భారతదేశమే స్వర్గంగా ఉండేది. ఇప్పుడు మీరు అందరికీ అర్థం చేయిస్తున్నారు. ఇది సహజ రాజయోగం. దీని ద్వారా భారతదేశం స్వర్గంగా అంటే హెవెన్గా అవుతుంది. విదేశీయులదైన బుద్ధి కొంచెం బాగుంది, వారు వెంటనే అర్థం చేసుకుంటారు. ఇప్పుడు సేవాదారి పిల్లలు ఏం చేయాలి? వారికి ఆదేశాలను ఇవ్వవలసి పడుతుంది. పిల్లలు ప్రాచీన రాజయోగం నేర్పించాలి. మీ వద్ద మ్యూజియం, ప్రదర్శనీలు మొదలైన వాటిని చూసేందుకు చాలామంది వస్తారు. వీరు చాలా మంచి కార్యం చేస్తున్నారని అభిప్రాయం రాస్తారు. కానీ స్వయం అర్థం చేసుకోరు. కొద్దిగా టచ్ అవుతూనే వస్తారు. అయినా పేదవారు తమ మంచి భాగ్యాన్ని తయారు చేసుకుంటారు. అర్థం చేసుకునేందుకు పురుషార్థం చేస్తారు. ధనవంతులు పురుషార్థం చేయరు. దేహాభిమానం చాలా ఉంది కదా అంటే డ్రామానుసారం బాబా శిక్షించినట్లే అవుతుంది.
అయినా వారి ద్వారా సందేశం వ్యాపింపచేయవలసి ఉంటుంది. విదేశీయులు ఈ జ్ఞానాన్ని ఇష్టపడతారు, విని చాలా సంతోషిస్తారు. ప్రభుత్వ అధికారుల కొరకు పిల్లలు చాలా శ్రమ చేస్తారు. కానీ వారికి సమయమే లభించదు. వారికి భలే ఇంట్లో కూర్చుని ఉండగా సాక్షాత్కారాలు జరిగినా వారి బుద్ధిలో కూర్చోదు. కనుక పిల్లలకు బాబా సలహా ఇస్తున్నారు, మంచి మంచి అభిప్రాయాలను సేకరించి ఒక మంచి పుస్తకం తయారు చేయండి. చూడండి, ఇంతమందికి ఇది నచ్చినందున మీరు ఇతరులకు చూపించవచ్చు. విదేశీయులు లేక భారతీయులు కూడా సహజ రాజయోగంను తెలుసుకోవాలనుకుంటారు. స్వర్గ దేవీ దేవతల రాజధాని సహజ రాజయోగం ద్వారా భారతదేశమునకు ప్రాప్తి అవుతుంది అన్నప్పుడు ఈ మ్యూజియాన్ని గవర్నమెంట్ హౌస్లో ఎందుకు ఉంచరాదు? అక్కడ సమ్మేళనాలు మొదలైనవి జరుగుతూ ఉంటాయి కదా. ఈ ఆలోచనలు పిల్లల్లో నడవాలి. అందుకు ఇంకా సమయం పడుతుంది. ఇంత వేగంగా బుద్ధి మెత్తబడదు. బుద్ధికి గోడ్రేజ్ తాళం వేయబడి ఉంది. ఇప్పుడే శబ్దం వెలువడితే తిరుగుబాటు జరుగుతుంది. అవును, తప్పకుండా జరుగుతుంది. ప్రభుత్వ అధికారులకు అతిథి గృహంలో కూడా మ్యూజియం ఉంటే చాలామంది విదేశీయులు వచ్చి చూస్తారని చెప్పండి. పిల్లలకు తప్పకుండా జయము కలుగుతుంది. కావున ఆలోచించాలి. ఆత్మాభిమానులకే ఇలా ఇలా చేయాలని సంకల్పాలు నడుస్తూ ఉంటాయి. పాపం మనుషులంతా తెలుసుకుని తండ్రి నుండి ఆస్తిని తీసుకోవాలి, పైసా ఖర్చు లేకుండా అని కూడా మనం రాస్తాము కదా. మంచి మంచి పిల్లలు వచ్చి సలహా ఇస్తారు. కావున ఉప ప్రధాని ఉద్ఘాటన చేసేందుకు వస్తారు. తర్వాత ప్రధానమంత్రి, ప్రెసిడెంట్ కూడా వస్తారు. ఎందుకంటే ఇది అద్భుతమైన జ్ఞానమని వారికి కూడా వెళ్ళి చెప్తారు. సత్యమైన శాంతి ఇలాగే స్థాపన అవ్వాలని అనిపిస్తుంది. నచ్చే విధంగా అర్థం చేయించాలి. నేడు కాకుంటే రేపైనా నచ్చుతుంది. గొప్ప గొప్ప వ్యక్తుల వద్దకు వెళ్ళండి అని బాబా చెప్తూ ఉంటారు. పోను పోను వారు కూడా అర్థం చేసుకుంటారు. మనుషుల బుద్ధి తమో ప్రధానమైనందున ఉల్టా కర్మలు చేస్తూ ఉంటారు. రోజు రోజుకు ఇంకా తమో ప్రధానంగా అవుతూ ఉంటారు. ఈ వికారీ పనులను మాని తమ ఉన్నతిని చేసుకోండని మీరు అర్థం చేయించేందుకు ప్రయత్నిస్తారు. పవిత్ర దేవతలుగా చేసేందుకు తండ్రి వచ్చారు. ప్రభుత్వ భవనంలో కూడా మ్యూజియం తయారయ్యే రోజు వస్తుంది. ఖర్చులు మేమే భరించుకుంటాము అని చెప్పండి. ప్రభుత్వం ఎప్పుడూ ధనం ఇవ్వదు. మేము మా ధనంతో ప్రతి ప్రభుత్వ భవనంలో మా మ్యూజియంను పెట్టగలమని చెప్పండి. ఒక పెద్ద ప్రభుత్వ భవనంలో ఇలా జరిగితే తర్వాత అన్నిట్లో అయిపోతుంది. అర్థం చేయించేవారు కూడా తప్పకుండా కావాలి. సమయం నిర్ణయిస్తే ఎవరైనా వచ్చి మార్గంను తెలియజేస్తారని, పైసా ఖర్చు లేకుండా జీవితాలను తయారు చేసుకునే మార్గంను తెలిపిస్తామని చెప్పండి.
ఒక పెద్ద ప్రభుత్వ భవనంలో ఇలా జరిగితే తర్వాత అన్నిట్లోనూ అయిపోతుంది. అర్థం చేయించేవారు కూడా తప్పకుండా కావాలి. సమయం నిర్ణయిస్తే ఎవరైనా వచ్చి మార్గంను తెలియజేస్తారని, పైసా ఖర్చు లేకుండా జీవితాలను తయారు చేసుకునే మార్గంను తెలిపిస్తామని చెప్పండి. ఇది ఇక ముందు జరుగుతుంది. బాబా పిల్లల ద్వారానే తెలుపుతారు. స్వయాన్ని మహావీరులమని భావించే మంచి మంచి పిల్లల్నే మాయ పట్టుకునేస్తుంది. ఇది చాలా ఉన్నతమైన గమ్యం. చాలా జాగరూకతతో ఉండాలి. చిన్న మలయుద్ధం కాదు, ఇది అత్యంత పెద్ద మలయుద్ధం. రావణుణ్ణి జయించే యుద్ధ మైదానం. నేను ఇలా సర్వీస్ చేస్తాను, ఇది చేస్తాను అని కొద్దిగా కూడా దేహాభిమానం రాకూడదు. మనం ఈశ్వర్య సేవాదారులము. మనం సందేశం ఇవ్వనే ఇవ్వాలి. ఇందులో గుప్త శ్రమ చాలా ఉంది. మీరు జ్ఞాన యోగాల బలంతో మిమ్మల్ని మీరు అర్థం చేసుకుంటారు. ఇందులో గుప్తంగా ఉండి విచారసాగర మంతనం చేస్తే నష పెరుగుతుంది. బేహద్దు తండ్రి వారసత్వం ప్రతి కల్పంలో భారతవాసులకు లభిస్తుంది అని ప్రీతిగా అర్థం చేయించండి. ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ లక్ష్మీనారాయణ రాజ్యముండేది. ఇప్పుడైతే వైశాలయమని అనబడుతుంది. సత్యుగం శివాలయం, అది శివబాబా స్థాపన. ఇది రావణుని స్థాపన. రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసముంది. మేమెలా అయిపోయి ఉంటామని పిల్లలు ఫీల్ చేస్తారు. బాబా తమ సమానంగా తయారు చేస్తారు. ముఖ్యమైన విషయం ఆత్మాభిమానులుగా అవ్వాలి. నేడు మేము వెళ్ళి ఫలానా ప్రధానమంత్రికి అర్థం చేయించాలని ఆత్మాభిమానులుగా అయి ఆలోచించాలి. వారికి దృష్టినిస్తే సాక్షాత్కారం జరగవచ్చు. మీరు దృష్టినివ్వవచ్చు. దేహీ అభిమానిగా ఉంటే మీ బ్యాటరీ నిండుతూ ఉంటుంది. ఆత్మాభిమానులుగా అయి కూర్చుని స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రితో యోగం జోడిస్తే బ్యాటరీ నిండగలదు. పేదవారు త్వరగా తమ బ్యాటరీని నింపుకోగలరు. ఎందుకంటే తండ్రిని చాలా స్మృతి చేస్తారు. జ్ఞానం బాగుండి యోగం తక్కువైతే బ్యాటరీ నిండదు. ఎందుకంటే దేహాహంకారం చాలా ఉంటుంది. యోగం కొద్దిగా కూడా లేదు. అందుకే జ్ఞాన బాణంలో పదును నిండదు. ఖడ్గంలో కూడా పదును ఉంటుంది. అదే ఖడ్గం పది రూపాయలు, అదే ఖడ్గం యాభై రూపాయలు కూడా ఉంటుంది. గురు గోవింద్ సింగ్ గారి ఖడ్గానికి మహిమ ఉంది. అందులో హింస అనే మాటే లేదు. దేవతలు డబల్ హింసకులు. నేటి భారతదేశం ఇలా ఉంది, రేపటి భారతదేశం ఇలా అవుతుంది. కనుక పిల్లలకు ఎంత ఖుషి ఉండాలి.
నిన్న మనం రావణ రాజ్యంలో ఉన్నందున ముక్కులో ప్రాణం ఉండినది. నేడు మనం పరంపిత పరమాత్ముని జతలో ఉన్నాము. ఇప్పుడు మీరు ఈశ్వర్య పరివారంలో ఉన్నారు. సత్యుగంలో మీరు దైవీ పరివారం వారిగా అవుతారు. ఇప్పుడు స్వయం భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు. మనకు భగవంతుని ప్రీతి ఎంత లభిస్తుంది? అర్ధకల్పం రావణుని ప్రీతి లభించినందున కోతులుగా అయిపోయాము. ఇప్పుడు అనంతమైన తండ్రి ప్రీతి లభించటం వలన మీరు దేవతలుగా అయిపోతారు. ఐదు వేల సంవత్సరాల విషయం. వారు లక్షల సంవత్సరాలని అనేశారు. ఇతను కూడా మీ వలె పూజారిగా ఉండేవాడు. వృక్షంలో చిట్ట చివర నిల్చుని ఉన్నారు. సత్యుగంలో మీ వద్ద అంతులేని ధనం ఉండేది. తర్వాత మీరు తయారు చేసిన మందిరాలలో కూడా ఎంత అపారమైన సంపద ఉండేది. ఆ సంపదనంతా దోచుకున్నారు. మందిరాలు ఇంకా ఉంటాయి. ప్రజల మందిరాలు కూడా ఉంటాయి. ప్రజలు రాజుల కంటే ధనవంతులుగా ఉంటారు. ప్రజల నుండి రాజులు అప్పు తీసుకుంటారు. ఇది చాలా మురికి ప్రపంచం. అన్నిటికంటే మురికి ప్రదేశం కలకత్తా. దీన్ని పరివర్తన చేసేందుకు పిల్లలైన మీరు శ్రమ చేయాలి. ఎవరు చేస్తారో వారు పొందుకుంటారు. దేహాభిమానం వస్తే పడిపోతారు. మన్మనాభవకు అర్థం కూడా తెలియదు. కేవలం శ్లోకాలను కంఠపాఠం చేస్తారు. బ్రాహ్మణులైన మీలో తప్ప వారిలో జ్ఞానం ఉండదు. ఇతర ఏ మఠం వారు కాని మార్గం వారు కాని దేవతలుగా అవ్వలేరు. ప్రజాపిత బ్రహ్మకుమార్ కుమారీలు బ్రాహ్మణులుగా అవ్వకుండా దేవతలుగా ఎలా అవ్వగలరు? కల్పకృతమైన వారు ఇప్పుడు కూడా అవుతారు. సమయం పడుతుంది. వృక్షం పెద్దదవుతే వృద్ధి చెందుతూ ఉంటుంది. చీమ మార్గం నుండి విహంగ మార్గం అయిపోతుంది. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, తండ్రిని స్మృతి చేయండి. స్వదర్శన చక్రంను తిప్పండి. మీ బుద్ధిలో పూర్తి ఎనభై నాలుగు జన్మల చక్రం ఉంది. బ్రాహ్మణులైన మీరే మళ్ళీ దేవతలుగా క్షత్రియ వంశస్థులుగా అవుతారు. సూర్యవంశ చంద్రవంశుల అర్థం కూడా ఎవరికీ తెలియదు. కష్టపడి అర్థం చేయించవలసి వస్తుంది. అయినా అర్థం చేసుకోకుంటే వారు వచ్చే సమయం ఇంకా అవ్వలేదని గ్రహించాలి. ఎంతగా అర్థం చేయించినా వారు రారు. తర్వాతైనా తప్పకుండా వస్తారు. బ్రహ్మకుమారీల పేరు బయట ప్రపంచంలో ఇలా ఉందని భావిస్తారు. లోపలికి వచ్చి చూస్తే మీరు చాలా మంచి పని చేస్తున్నారు అని అంటారు. వీరు మనుష్యమాతృల స్వభావాలను చక్కబరుస్తారు. దేవతల స్వభావం ఎలా ఉంటుందో చూడండి. సంపూర్ణ నిర్వీకారిగా ఉంటుంది. తండ్రి చెప్తున్నారు, కామం మహాశత్రు. ఈ పంచభూతాల వల్లనే మీ స్వభావం చెడిపోయింది. అర్థం చేయించినప్పుడు మాత్రం మంచిగా అవుతారు. వెలుపలకు వెళ్ళగానే అంతా మర్చిపోతారు. ఎంతగా శృంగారించినా మళ్లీ మురికిలోనే పడుతుంది అని అంటారు. ఈ బాబా తిట్టారు, అర్థం చేయిస్తారు.
దైవీ నడవడికలు కలిగి ఉండండి. కోపానికి వశులై ఎందుకు మురుగుగా అవుతారు? స్వర్గంలో క్రోధం ఉండదు. ఎదురుగా తండ్రి ఏం అర్థం చేయించినా ఎప్పుడూ కోపం వచ్చేది కాదు. తండ్రి అంతా రిఫైన్ చేసి అర్థం చేయిస్తారు. డ్రామా నియమానుసారం నడుస్తూ ఉంటుంది. డ్రామాలో ఏ దోషమూ లేదు. ఇది అనాది అవినాశిగా తయారైంది. ఏదైతే మంచిగా జరిగిందో అది ఐదు వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ జరుగుతుంది. విరిగిపడి ఉన్న ఈ పర్వతం మళ్ళీ ఎలా తయారవుతుంది అని కొంతమంది అడుగుతారు. నాటకం చూస్తారు కదా, భవనం విరిగిపోతుంది. నాటకం రిపీట్ అయినప్పుడు మళ్ళీ అదే భవనాన్ని చూస్తారు. అదేవిధంగా ఈ నాటకం కూడా ఉన్నదున్నట్లు పునరావృతం అవుతూ ఉంటుంది. అర్థం చేయించే బుద్ధి ఉండాలి. కొంతమంది బుద్ధిలో నిలవటం చాలా కష్టం. ప్రపంచ చరిత్ర భూగోళాలు కదా. రామరాజ్యంలో ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. వారిని మీరు పూజిస్తూ ఉండేవారు. మీరే పూజలు, మీరే పూజారులుగా అవుతారని తండ్రి అర్థం చేయించారు. హంసో అర్థంను కూడా పిల్లలకు తెలిపించారు. మనమే దేవతలము, మనమే క్షత్రియులము. ఇది పల్టీలాట. దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఇతరులకు అర్థం చేయించేందుకు ప్రయత్నించాలి. వ్యాపారాలు మానేయమని బాబా చెప్పరు. కేవలం సతోప్రధానంగా తయారవ్వాలి. చరిత్ర భూగోళముల రహస్యం అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించండి. ముఖ్యమైనది మన్మనాభవ. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే సతోప్రధానంగా అవుతారు. స్మృతి యాత్ర నెంబర్ వన్. నేను పిల్లలందరినీ నా చేతలో తీసుకెళ్తానని తండ్రి చెప్తున్నారు. సతయుగంలో చాలా కొద్ది మంది మాత్రమే మనుషులుంటారు. కలియుగంలో లెక్కలేనంత మంది మనుషులున్నారు. అందరినీ ఎవరు వాపస్ తీసుకెళ్తారు? ఇంత పెద్ద అడవినంతా ఎవరు శుభ్రం చేశారు? తోట యజమాని, నావికుడని తండ్రినే అంటారు. వారే దుఃఖం నుండి విడిపించి ఆవలి తీరానికి తీసుకెళ్తారు. చదువు ఎంతో మధురం అనిపిస్తుంది. ఎందుకంటే జ్ఞానం సంపాదనకు మూలం. మీకు తరిగినంత ఖజానా లభిస్తుంది. మీకు తరగనంత ఖజానా లభిస్తుంది. భక్తి మార్గంలో కొంచెం కూడా లభించదు. ఇక్కడ పాదాలు పట్టుకునే మాటే లేదు. వారు గురువుల ముందు సాష్టాంగ నమస్కారం చేస్తారు. తండ్రి దీని నుండి విడిపిస్తారు. ఇటువంటి తండ్రిని స్మృతి చేయాలి కదా. వారు మన తండ్రి అని అర్థం చేసుకున్నారు కదా. తండ్రి నుండి వారసత్వం తప్పకుండా లభిస్తుందనే ఖుషి ఉంటుంది. మేము ధనవంతుల వద్దకు వెళ్తే పేదవారమని సిగ్గుపడేవారమని పిల్లలు రాస్తారు. పేదవారైతే ఇంకా మంచిదని తండ్రి చెప్తారు. మీరు ధనవంతులుగా ఉండి ఉంటే ఇక్కడికి వచ్చేవారే కాదు.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఇప్పుడు మేము ఈశ్వర్య పరివారానికి చెందినవారము. స్వయం భగవంతుడే మమ్మల్ని చదివిస్తున్నారు. వారి ప్రేమ మాకు లభిస్తున్నది. ఆ ప్రేమ ద్వారా మేము దేవతలుగా అవుతామని ఖుషి లేక నషాలో సదా ఉండండి. సెకండ్ పాయింట్, తయారైన ఈ డ్రామాను కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. ఇందులో ఎలాంటి తప్పు ఉండేందుకు వీలు లేదు. ఇప్పుడు ఏ నటన జరుగుతూ ఉందో అది మళ్ళీ పునరావృతం అవుతుంది. ఈ విషయాన్ని మంచి బుద్ధితో అర్థం చేసుకుని నడుచుకుంటే ఎప్పుడూ కోపం రాదు. వరదానము, తుఫాన్ను కానుకగా భావించి సహజంగా దాటుకునే సంపూర్ణ మరియు సంపన్న భవ. సంపూర్ణంగా సంపన్నంగా అవ్వాలనేది అందరి లక్ష్యమైనప్పుడు చిన్న చిన్న విషయాలకు భయపడకండి. మూర్తిగా అవుతున్నారు అంటే కొన్ని సుత్తి దెబ్బలు తప్పకుండా తగులుతాయి. ఎవరెంత ముందుగా ఉంటారో వారు అందరికంటే ఎక్కువగా తుఫాన్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఆ తుఫాను వారికి తుఫానుగా అనిపించదు, ఒక బహుమతిగా అనిపిస్తుంది. ఆ తుఫాను కూడా అనుభవిగా చేసే బహుమతిగా అయిపోతుంది. అందువలన విఘ్నాలను ఆహ్వానించండి, అనుభవీలుగా అవుతూ ముందుకు సాగండి. స్లోగన్, నిర్లక్ష్యాన్ని సమాప్తం చేయాలి అంటే స్వచింతనలో ఉంటూ స్వయాన్ని చెక్ చేసుకోండి. అచ్చా, ఓం శాంతి.